లగచర్ల అంశాన్ని బీఆర్ఎస్ పార్టీ సీరియస్గా తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ విషయంలో చాలామంది అమాయకులని ప్రభుత్వం టార్గెట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టిందనే కారణంతో ఇటు టీఆర్ఎస్ పార్టీ భగ్గుమంటున్న పరిస్థితులు కనిపిస్తోంది. ఇక ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక అడుగు ముందుకు వేసి ఆయన ఢిల్లీలో మకాం వేసి ప్రభుత్వం ఏం చేస్తుంది, లగచర్ల విషయంలో ఏం జరిగింది, అక్కడ రైతులెవరు, రైతులు కాని వారెవరు, ఈ విషయం ఆ ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించడం లేదు అనే అంశాన్ని ఢిల్లీ పెద్దలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరినైతే జైల్లో పెట్టిందో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరినీ విడుదల చేయాలి, వాళ్ళు యాక్చువల్గా ఎవరు, ఎవరి పార్టీకి కొమ్ము కాస్తున్నారు, ఈ అంశాలన్నీ కూడా బేరీజు వేసుకొని వాళ్ళని విడుదల చేయాలనే కోణంలో కూడా ఇటు మాజీ మంత్రి కేటీఆర్ ఢిల్లీలో మకాం వేసిన సందర్భం కనిపిస్తోంది. అమిత్ షాతో ఆయనకి ఈరోజు సమావేశం కూడా ఉంది. ఈ సమావేశంలో అనేక అంశాలు తెలంగాణలో జరుగుతున్న పరిణామాల గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ పైన ఫిర్యాదు చేసే అంశం పట్ల కానీ ఆయన ఒక కార్యాచరణ రూపొందించి ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా రేవంత్ రెడ్డి మీద ఫిర్యాదు చేసేందుకే ఆయన ఢిల్లీలో మకాం వేశారు అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే అంశాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు కొంతమంది ఈ అంశం పట్ల సీరియస్గా ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేయాలి? కేటీఆర్ ఆయన ఢిల్లీలో పావులు కదిపేందుకు ఆయన అక్కడ చేరుకున్నారు. ఎవరు ఎవరెవరిని సంప్రదిస్తున్నారు, ఎవరెవరికి ఏమేమి చెప్పబోతున్నారు అనే అంశాల పట్ల కూడా నిఘా పెట్టినట్లు తెలుస్తోంది. కేటీఆర్ ఇంకా అమిత్ షాతో కాకుండా ఇంకెవరు బీజేపీ పెద్దలను కలుస్తున్నారు, అట్లాగే ఏఐసిసి నాయకులు కూడా కలిసే అవకాశం ఉందా అనే కోణంలో ఆ సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఏదైతే లగచర్ల విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎంత సీరియస్గా తీసుకుంది, అసలు జైల్లో ఉన్నది ఎవరు, ఈ అంశాలన్నీ కూడా ప్రభుత్వం చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తోంది, చాలా కీన్గా ఉంది అనే అంశాన్ని కూడా మనకి కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది గతంలో చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలో కేటీఆర్ ఢిల్లీ వెళ్ళడం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఫిర్యాదు చేయడం, ఏకపక్షంగా వ్యవహరిస్తోందని ఇటు బీజేపీ పెద్దలకు కానీ చెప్పే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది.